ఈ పురాతన కలశంలో ఫ్లాష్ లైట్ ను పెట్టి చూడండి, ఏం జరుగుతుందో గమనించండి. అవును, రెడ్ గ్రానైట్ రాయితో తయారైన ఈ గట్టి రాయి కలశం నుంచి వెలుగు పాస్ అవుతుంది. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది నిజంగా పురాతనమైనదా లేదా ఆధునిక సాధనాలతో తయారు చేసిందా? కాదు. నిపుణుల ప్రకారం ఇది ఈజిప్ట్ లో తవ్వకాల్లో బయటపడిన ఒక పురాతన కలశం. ఈజిప్టియన్ వాసులలో అతిపెద్ద సేకరణకర్త అయిన మ్యాట్బెల్ దీని ప్రాచీనతను నిరూపించే సర్టిఫికేట్ కూడా కలిగి ఉన్నాడు. ఇది వాస్తవానికి వేల సంవత్సరాల పురాతనమైనది. కానీ దీని గుండా వెలుగు ఎలా పోతుంది? పురాతన నిర్మాణదారులు దీని గోడను ఏదో విధంగా చాలా పలచగా చెక్కారు. నేను క్యాలిపర్స్ తో కొలిచినప్పుడు దీని మందం కేవలం 2 మిల్లీమీటర్లేనని తెలిసింది. వారు వేల సంవత్సరాల క్రితమే సాలిడ్ గ్రానైట్ రాయిని కాగితంలా పలచటి గోడగా మార్చారు. పురాతన నిర్మాణదారులు ఇది ఎలా సాధించగలిగారు? ఈ కలశం లోపల చూడండి, మీరు ఈ సర్క్యులర్ టూల్ మార్క్స్ ను చూడగలరు. అవును, వారు వేల సంవత్సరాల క్రితమే లేత్ మెషిన్స్ ను ఉపయోగించేవారు. ఇంజనీర్లు చెప్తున్నట్లు ఈ రకమైన సర్క్యులర్ టూల్ మార్క్స్ లు రొటేటింగ్ మెషిన్స్ లేకుండా చేయడం అసాధ్యం. సో పురాతన నిర్మాణదారులు ఆధునిక సాంకేతికతను ఉపయోగించారా?